Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. సచిన్ రికార్డును బద్దలు కొట్టిన జో రూట్ ఫోర్త్ ఇన్నింగ్స్లో ఎక్కువ రన్స్ చేసిన బ్యాటర్గా ఘనత. బీజేపీ అభ్యర్థి మహారాష్ట్ర సీఎం డిసెంబర్ ఐదున ప్రమాణ స్వీకారం. అరవింద్ కేజ్రీవాల్పై లిక్విడ్ అటాక్, దేశ రాజధానిలో మాజీ ముఖ్యమంత్రికి రక్షణ కరువు. రోడ్డు కోసం తవ్వుతుండగా బయటపడిన భారీ గుహ, శివుని ప్రతిష్ఠించాలని నిర్ణయం. ఇంగ్లాండ్ దిగ్గజ బ్యాటర్ జో రూట్ మరో ఘనత సాధించాడు. టెస్ట్ క్రికెట్ చరిత్రలో నాలుగవ ఇన్నింగ్స్లో అత్యధిక పరుగులు అంటే పదహారు వందల ముప్పై చేసిన ఆటగాడిగా రికార్డు సృష్టించాడు. అంతకుముందు ఈ రికార్డు సచిన్ టెండూల్కర్ పదహారు వందల ఇరవై ఐదు పరుగులు పేరిట ఉండేది. క్రిస్ట్చర్చ్ వేదికగా న్యూజిలాండ్తో జరిగిన తొలి టెస్టు నాలుగవ ఇన్నింగ్స్లో రూట్ ఇరవై మూడు పరుగులు చేసి ఈ ఫీట్ను అందుకున్నాడు. సచిన్ రికార్డు బ్రేక్ అవగా టీమిండియా మాజీ దిగ్గజం సచిన్ టెండూల్కర్ అరవై ఇన్నింగ్స్లో ఈ ఘనత సాధించగా జో రూట్ కేవలం నలభై తొమ్మిది ఇన్నింగ్స్లోనే ఈ ఫీట్ను అందుకున్నాడు. ఇప్పటి వరకు నూట యాభై టెస్టులు ఆడిన జో రూట్ పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఏడు రన్స్ బాదాడు. సుదీర్ఘ ఫార్మాట్లో ఎక్కువ రన్స్ చేసిన ఆటగాళ్ల జాబితాలో ప్రస్తుతం ఐదవ ప్లేస్లో కొనసాగుతున్నాడు. మహారాష్ట్ర సీఎం ప్రమాణ స్వీకారానికి ముహూర్తం ఖరారైంది. డిసెంబర్ ఐదున ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం ఉంటుందని బీజేపీ వెల్లడించింది. ముంబైలోని ఆజాద్ మైదానంలో సీఎంతో పాటు పలువురు మంత్రులు కూడా ప్రమాణం చేయనున్నారు. ప్రధాని మోదీ ఈ కార్యక్రమానికి హాజరవుతారని వెల్లడించింది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన మహాయుతి టూ పాయింట్ ఓ కూటమి ప్రభుత్వ ప్రమాణ స్వీకార కార్యక్రమం డిసెంబర్ ఐదున జరగనుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర అధ్యక్షుడు చంద్రశేఖర్ ఎక్స్ వేదికగా ఈ విషయాన్ని వెల్లడించారు. ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి ఆమ్ ఆద్మీ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్పై ఓ వ్యక్తి లిక్విడ్ను జల్లాడు. పాదయాత్రలో భాగంగా ప్రజల మధ్య నుంచి అభివాదం చేస్తూ కేజ్రీవాల్ నడుస్తూ ఉండగా ఈ ఘటన జరిగింది. దీనితో అక్కడ తీవ్రమైన అలజడి ఏర్పడింది. ఫిబ్రవరిలో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు జరిగే అవకాశాలు ఉండగా ఈ నేపథ్యంలో మాలవీయ నగర్లో పాదయాత్ర చేస్తున్న కేజ్రీవాల్పై ఒక వ్యక్తి గుర్తు తెలియని ద్రవాన్ని చిమ్మడం కలకలం సృష్టించింది. అయితే వెంటనే అప్రమత్తమైన కేజ్రీవాల్ భద్రతా సిబ్బంది ఆ వ్యక్తిని వెనక్కి లాగేశారు. కోపంతో కేజ్రీవాల్ అభిమానులు అతనిపై దాడి చేశారు. నిందితుడిని కొట్టుకుంటూ కేజ్రీవాల్కు దూరంగా తీసుకువెళ్లిపోయారు. పోలీసులు వెంటనే ఆ తాడులో కేజ్రీవాల్ చుట్టూ భద్రతా వలయంగా ఏర్పడ్డారు. నిందితుడు నలభై ఒక్క ఏళ్లు ఉన్న ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ ఖానాపూర్ డిపోలో బస్ మార్షల్గా పనిచేస్తున్నాడని పోలీసులు గుర్తించారు. అతనిని ఇప్పటికే అదుపులోకి తీసుకున్నామని, దాడికి గల కారణాలు తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నామని వారు తెలిపారు. ఏపీలోని వైఎస్ఆర్ జిల్లాలో రోడ్డు కోసం కొండమంటిని తవ్వుతూ ఉండగా ఓ భారీ గుహ బయటపడింది. దీనితో అక్కడ స్థానిక ప్రజలంతా గుహను చూడటానికి తరలివచ్చారు. గుహ లోపల ఎంత లోతు ఉందో తెలియట్లేదని స్థానికులు అంటూ ఉన్నారు. దీనితో గుహలోకి వెళ్లేందుకు ఎవరూ ధైర్యం చేయడం లేదు. వైఎస్ఆర్ జిల్లా కొండాపురం మండలం ముచ్చుపర్రి గ్రామ శివాలయం దగ్గరలోని కొండలో గుహ బయటపడింది. రహదారి కోసం ప్రోక్లైన్లతో మట్టి తవ్వుతూ ఉండగా ఈ గుహ బయటపడిందని అక్కడ గ్రామస్తులు తెలిపారు. ఇది చాలా పొడవుగా పెద్దగా ఉండడంతో అక్కడ ప్రజలు ఆశ్చర్యానికి గురవుతున్నారు.
అక్కడ ప్రజలు ఈ గుహ ఉన్న చోట శుభ్రం చేశారు. గుహలోకి రాయి విసిరితే లోపలికి వెళ్తున్నాయని తెలుపుతున్నారు. దీనితో గుహ ఎంతవరకు ఉందో తెలియడం లేదన్నారు. గుహ లోపలికి వెళ్లాలంటే మట్టి పిల్లలు పడతాయన్న భయంతో ఎవరూ లోపలికి వెళ్లడం లేదు. ఈ గుహను చూడడానికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి చాలామంది ప్రజలు తరలి వస్తున్నారు. ప్రస్తుతం బయటపడిన ఈ గుహ శివాలయానికి దగ్గరలో ఉండడంతో ఈ గుహలో ఈశ్వరుని ప్రతిష్ఠించాలని గ్రామస్తులు నిర్ణయించుకున్నారు. చూసారుగా ఇవి ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.